హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం అయితే దగ్గర దగ్గర 6:30 అవుతుంది ఎర్లీ మార్నింగ్. మా అమ్మ వాళ్ళు నన్ను లేపి పొలం అయితే వెళ్ళిపోయారు. నాన్న మటన్ తీసుకొచ్చాడు. 9ంటికి అన్నానికి వస్తారు. సో 9ంటికల్లా రెడీ చేసి పెట్టాలి కూర, అన్నం అంటే అన్నీ కూడా. సో ఇప్పుడైతే ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. పాప అయితే ఇంకా లెగవలేదు. పాప లెగిస్తే ఇంకా రచ్చ రచ్చ చేసిద్ది. అది పడుకొనే ఉంది. సో ఆ పాప లేచేసరికి నేనైతే పనులు అయితే పూర్తి చేయాలి. సో చూసేయండి, వీడియో కంటిన్యూ చేస్తాను.
మటన్ అయితే 1 కేజీ ఉందండి. సో ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసేసి అయితే కూర అయితే చేసేస్తాను.
మటన్ త్వరగా ఉడకడం కోసం కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. మామూలుగా ఉడకబెడితే చాలా లేట్ అవుద్ది మటన్ ఉడకడం. కుక్కర్లో అయితే 5-6 విజిల్స్ రాగానే ఉడికిపోద్ది. ఒకేసారి ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకొక వైపు ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. తమ్ముడికి ఎగ్ బిర్యానీ కావాలంట, అందుకోసం ఎగ్స్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత కుక్కర్ మటన్ ఉడికిన తర్వాత ఒకవైపు రైస్ పెట్టేసి ఇంకొక వైపు కర్రీ చేస్తున్నాను. మసాలా వేసేస్తాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మటన్ కూడా వేసేసి పక్కన పెట్టేశాను. రైస్ అనేది 70% ఉడికిన తర్వాత ఇంకొక వైపు ఎగ్ బిర్యానీ కోసం ఆనియన్స్ అనేవి ఫ్రై చేసి పెట్టేశాను. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత సపరేట్ చేసేసుకొని ఆ తర్వాత ఎగ్స్ వేసుకుంటాను. ఎగ్స్ ముందే ఉడికిపెట్టుకున్నాను కదా, చల్లారిన తర్వాత ఘాట్లు పెట్టేసి ఇలా ఆయిల్లో పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా సపరేట్ చేసేసుకొని బిర్యానీ అయితే స్టార్ట్ చేసేసాను. ఇదే కడాయిలోనే ఫ్రై చేసుకున్న onions, tomato gravy, masala ingredients, biryani spices, పెరుగు మొత్తం కూడా వేసేసుకొని ఘాట్లు పెట్టేసి ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఒకసారి వేసుకొని 2 నిమిషాలు అంతా మసాలా పట్టిన తర్వాత అయితే మళ్ళీ సపరేట్ చేసేసుకొని 70% ఉడికిన అన్నాన్ని ఉంది కదా, ఆ అన్నాన్ని ఒక లేయర్గా వేసుకొని ఎగ్స్ వేసి దీనిపైన కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసేసి పూర్తిగా మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసి దమ్ అయితే చేసేసాను. సేమ్ చికెన్ బిర్యానీకి ఎలా చేసుకుంటారో అలాగే చేసుకున్నాను. మటన్ కూడా ఉడికిపోయింది. ఒకవైపు దమ్ చేసుకున్న రైస్ కూడా దమ్ అయిపోయింది. సో ఇదంతా అయ్యేసరికి నాకు 8:30 అయిపోయింది టైం అయితే. ఇంకొక 10 మినిట్స్కి మా అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత తమ్ముడు టేస్ట్ చేశాడు. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పాడు. ఇదంతా అయిపోయిన తర్వాత పాప కోసం నేను దోశ వేశాను. పాపకు ఒకవైపు దోశ తినిపించేసి నేను కూడా బ్రష్ చేసేసాను. ఆ తర్వాత పాపకు స్నానం చేపిస్తే తమ్ముడితో ఆటలాడుతుంది. బ్రష్ చేసిన తర్వాత నేను కూడా పెట్టేసుకొని తింటున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది నిజంగానే. నేను ఇది చేయడం ఫస్ట్ టైం అండి. చాలా బాగుంది. చిన్నప్పుడు తల్లిదండ్రులు మనకి ఎన్నెన్నో చేసి పెడతారు. చాలా మనం కోరినది ప్రతి ఒక్కటి కూడా ఇస్తారు. పెద్ద అయిన తర్వాత వాళ్ళకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, ఆ ఇష్టాలు తీర్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే ఆ విషయంలో ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను. తల్లిదండ్రులకు వండి పెట్టడం కానీ, వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, ఇలా పెళ్ళైన తర్వాత మనకి తోచినంత మనం వాళ్ళకి చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో తినేసిన తర్వాత అమ్మ వాళ్ళు అయితే క్యారేజ్ పెట్టేసుకొని పొలంకైతే వెళ్ళారు. మొత్తం తోమాల్సినవన్నీ చాలా ఉన్నాయి. అన్నీ అయితే ఇలా బయట వేసి క్లీన్ చేస్తున్నాను. నేను క్లీన్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు మా పాప వచ్చింది, నేను క్లీన్ చేస్తానంటది. మళ్ళీ బట్టలన్నీ ఖరాబ్ చేసుకుండిద్ది, మళ్ళీ స్నానం చేపించాలి. నాకు తెలిసి తల్లిదండ్రులకి కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత మనం వండి పెట్టినప్పుడు ఆ హ్యాపీనెస్ అయినా ఆ సంతోషమైనా చాలా చాలా బాగుండిద్ది. నాకు తెలిసి ఆ అదృష్టం చాలా తక్కువ మందికే వచ్చిద్ది. అందరు తల్లిదండ్రులు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి బాగా తినేసి వచ్చామని అంటారు. కానీ నేనైతే వీళ్ళకి వండి పెట్టి కొంత రుణం అయితే తీర్చుకుంటున్నాను.
నేను వేరే వాళ్ళ గురించి తప్పుగా అనడం లేదు, నేనేంటో అన్నది చెప్తున్నాను. నేను తల్లిదండ్రులకు హెల్ప్ చేయడంలో ఉన్న హ్యాపీనెస్ చాలా బాగుండిద్ది అని మాత్రమే చెప్తున్నాను. మళ్ళీ దాంట్లో కూడా నెగిటివిటీ తీసి కామెంట్స్ అయితే పెట్టకండి బ్యాడ్గా. నేనేదో హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను. ఎలాగో చిన్నప్పుడు మనల్ని పెంచి పెద్ద చేశారు కదా, మన వయసుకు వచ్చిన తర్వాత మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుండిద్ది అన్న ఉద్దేశంతోనే చెప్పాను తప్ప వేరే విధంగా అయితే దీన్ని తీసుకోవద్దు తప్పుగా. నెక్స్ట్ డే టిఫిన్ కోసం అయితే మినపగుండ్లు ఒక టీ గ్లాసే ఉన్నాయి, చిన్న టీ గ్లాసు, అవి కూడా నానబెట్టేసి అయితే పెట్టేశాను. మళ్ళీ షాప్కి వెళ్ళి తెచ్చుకోవడం కుదరలేదు. సో అందుకే ఉన్న వాటితోనే నానబెట్టేసి పెట్టేసి మధ్యాహ్నం తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకొని సాయంత్రం లేచిన తర్వాత అయితే బట్టలు హోల్డ్ చేయాల్సినవన్నీ ఉన్నాయి. సో అవన్నీ కూడా హోల్డ్ చేసేసాను. ఉదయమే తోమేశాను కాబట్టి పెద్దగా తోమడానికి ఏమీ లేవు. ఇంకా తర్వాత ఇంట్లో నిమ్మకాయలు తీసుకొచ్చి పెట్టింది అమ్మ. ఇంట్లో ఉంటేనే ఇంత వేడిగా ఉంది, పొలంలో ఉన్న వాళ్ళకి ఇంకెంత వేడిగా ఉండిద్ది అనేసి నిమ్మకాయలు ఉన్నాయి కదా అనేసి నిమ్మరసం అయితే పిండాను. ఇంట్లోనే మనం చేసుకుంటే పంచదార తప్ప ఇంక ఎటువంటి ఖర్చు ఉండదు కదా, అందుకే ఇంట్లోనే చేశాను. జ్యూస్లో అలా బయట తెచ్చుకుంటే ఒకరికి ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నాం కాబట్టి చాలా కష్టం అవుద్ది, ఎక్కువ కూడా అవుతుంది. పంచదార ఒక 10 రూపాయలకైతే సరిపోతుంది. అందుకే సాయంత్రం టైంలో నిమ్మకాయలు కట్ చేసి నిమ్మరసం అయితే తీసేసి కుండలో నీళ్ళు పోసి, చల్లగా ఉంటాయి కదా కుండలో వాటర్, ఆ వాటర్ వేసి పంచదార సరిపడినంత పంచదార వేసేసి కలిపేసి అయితే డీప్లో పెట్టేస్తాను. నైట్ అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత తాగేస్తారు, కాస్తన్నా వేడి తగ్గుద్ది. ఎలాగో రోజంతా నిమ్మ చెట్లల్లో పని చేస్తూనే ఉంటారు కదా, పాపం బాగా వేడిగా అనిపిస్తుండిద్ది వాళ్ళకు కూడా. కలిపేసి అయితే పక్కన పెట్టేసిన తర్వాత ఇంట్లో కాసిన్ని సబ్జా గింజలు ఉన్నాయి, అవి కూడా ఒక గ్లాసులో వేసేసి అవి కూడా నానబెట్టేసి డీప్లో పెట్టేస్తే రెండు కూడా చల్లగా ఉంటాయి. సబ్జా గింజలు పక్కన పెట్టేసి నిమ్మరసం నీళ్ళు డీప్లో పెట్టేశాను. సో అలా పెట్టేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు కూడా ఉన్నాయి. మా ఇంట్లో ప్రతిరోజు ఏదో ఒక చట్నీ ఉండాలి, ఉండకపోతే అన్నం తిన్నట్టు అనిపించదు. అందుకోసమని నేను ఈరోజు ముందుగానే ఉల్లిగడ్డలు నానబెట్టానండి, ఉల్లిపాయల కారం దంచడానికి.
ముందే నానబెట్టి పెట్టుకుంటే కట్ చేసేటప్పుడు తొక్క ఈజీగా వచ్చిద్ది, మంట కూడా
తక్కువగా కట్ చేస్తుంటే ఘాటుగా ఉండకుండా అయితే ఉండిద్ది. 4 ఉల్లిపాయలే నానబెట్టి పెట్టేసి నీట్గా తొక్క తీసేసి అయితే చిన్నగా కట్ చేశాను. ఎండుమిరపకాయలు కూడా ఉదయమే ఎండలో పెట్టాను, త్వరగా ఈజీగా మెదిగిపోతాయి అనేసి. ఉల్లిపాయల కారం రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. మా ఇంట్లో రోజుకి ఏదో ఒక పూట రోటి పచ్చడి అయితే ఉండాలి. మా అమ్మ కూడా అలాగే చేసిద్ది. పచ్చడి లేనిది మా ఇంట్లో ఆ రోజు ఉండదు. ఏదో ఒక పచ్చడి అయితే ఇంట్లో ఉండాల్సిందే. ఒక ముద్దైనా పచ్చడి అన్నంతో తినాలి. ఎంత పప్పు తిన్నా, ఎంత చికెన్ తిన్నా కూడా పచ్చడి అన్నం కూడా తినాలి. నేను ఇవన్నీ కట్ చేసిన తర్వాత రోటి దగ్గర కూర్చొని పూర్తిగా దంచడం అయితే స్టార్ట్ చేసేసాను. దంచడం అనేది మాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది. రోటి దగ్గరే మెదపడం అలా ఏం అలవాట్లేదు, రోకలతోనే దంచేవాళ్ళం. పూర్తిగా దంచేసిన తర్వాత అయితే గిన్నెకంతా తోడేసుకొని దీన్ని మళ్ళీ పోపు పెట్టి కాస్త ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఫ్రై అయింది. మేము కూడా ఎర్లీగా తినేసి అయితే పడుకుండిపోయాం. Bye bye.